వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to తెచ్చు అందరికి కూడా. ఫస్ట్గా రావు గారు గుడ్ మార్నింగ్ అండి. ఏంటి ఎంతవరకు వరదల వల్ల రెండు లక్షల డెబ్బై రెండు వేల కుటుంబాలు అంటున్నారు. ఫిగర్ కొంచెం పెద్దగానే కనిపిస్తుంది. ఆ వరదలు చూస్తూ ఉంటే ఫిగర్ చిన్నదేనా అనిపించినప్పటికీ కూడా ఈ స్థాయిలో నష్టపోయినటువంటి కుటుంబాలు ఏ విధంగా బేరీజు వేస్తున్నారు? గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, ఎవరికి ఎంత నష్టపరిహారం, పంటలకు ఎంత, ఒకసారి క్లారిటీ.
మన పంటలు పక్క పెడితే నిత్యావసర వస్తువులు, వాళ్ళకు జీవనం నడిచే విధంగా అవసరమైనటువంటి పరికరాలు కానివ్వండి, వస్తువులు కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు చాలా నష్టం చేకూరుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు కొద్దిగా తక్కువ నష్టమైంది. షార్ట్ సర్క్యూట్ కావడం కానీ, వాళ్ళ ఇంట్లో ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, వాళ్ళు పడుకునే పరుపులు కూడా లేకున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అలాంటి పరిస్థితులు ఒక అంచనా వేసి, ఒక కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఎంత నష్టపరిహారం ఇవ్వాలో, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఎంతో, ఇంకా తర్వాత ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి ఏం చేయాలని ఒక కమిటీ నిర్ధారిస్తుంది. దాని ప్రకారం ఖచ్చితంగా ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల కుటుంబాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోబోతుంది. దీంట్లో ఏ విధమైనటువంటి అనుమానాలు ఏ అవసరం లేదు. దీంట్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించి ముందుకెళ్తున్నాం.
ఇరవై ఐదు వేల రూపాయలంటే మీరే చెప్తున్నారు ఏ విధంగా కోల్పోయారు, ఏ విధంగా నష్టపోయారు అనేది ఆ ఫిగర్.
ఇరవై ఐదు వేలు కాదండి, మనం ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా కొన్ని కొన్ని కుటుంబాలకు మనం మళ్ళీ మనం వాళ్ళ పాత రోజులు తీసుకురాలేము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ద్వారా ఒక ఇరవై ఐదు వేలు డిసైడ్ చేసినా అవసరమైతే దానికి ఇంకా పెంచే అవకాశాలు ఉంది. ఎందుకంటే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి, కేంద్రం నుంచి వరద సహాయం ఏ విధంగా అందుతుంది, అవన్నీ కూడా సమీక్ష చేసుకొని ముందుకెళ్లాల్సి వస్తుంటుంది.
ఓకే రవికిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి. హలో ఎస్ రవికిరణ్ గారు, మీరే అంటారు అంటే కేంద్రం నుంచి ఎంతవరకు సహాయం అందుతుంది?
ఆశ గారు నమస్కారం.
ఇప్పటికే నివేదిక కూడా ఇవ్వడం జరిగింది కదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వరద కుటుంబాలకి. సీఎం కూడా చెప్పారు అనేక సందర్భాల్లో, చివరి ఇంటి వరకు చేయలేకపోయాము, కాస్త అసంతృప్తి ఆవేదన కూడా ఉంది, అసహనం. ఆ రోజు వాటర్ బాటిల్ అడిగినా వాటర్ కావాలన్నా సరే ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఉన్నాము, కానీ వీలైనంత వరకు చేసుకొచ్చాము అని చెప్తూ ఉన్నారు. వరద కుటుంబాలకు సాయం కింద ఇరవై ఐదు వేలు ప్రకటించడం ఏ విధంగా చూడాలి? అసలు కేంద్రం నుంచి ఎంత ఇవ్వబోతున్నారు ఈ ఫ్లడ్స్కి?
ఆశ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, inews వీక్షకులందరికీ శుభ.